మనకి అన్ని బంతిపూల చెట్లు, కనకాంబరాల పూలు ఇవి మొత్తం చూసారా? ఏ చూడు ఏ గులాబీ రోజ్ చూడు, వద్దు వద్దు వద్దు. మన కనకాంబరాల చెట్టు, దీన్ని ఏమంటారు? మందారం, మందారం టైప్ ఉన్నాయి.
దీనికి తెలీదు పేరు,
తెలీదా?
తెలీదు.
అక్కడ రాసేం లేదు. చూడు, తెమ్మ తెమ్మ కొద్దు.
చూడమాకండి.
ఓకే అక్షయ్ ఇట్రా, అక్షయ్ ఇట్రా ఇట్రా.
వావ్,
ఫ్లవర్స్ బాగున్నాయి కదా. హైదరా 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 అలాగే ఉండు. చెట్టు ఫ్లవర్స్ బాగున్నాయి కదా.
ఇదిగో
నీ కూడానా? ఓకే ఉందా అక్షయ్ ఇట్రా, Akshay ఇట్రా.
next rose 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 rose
రోజా చెట్టు చనిపోయి పూలు పూలు లేవు కదా దానికి. ఫ్లవర్ ఫ్లవర్ ఫ్లవర్స్ ఏం లేవు. Pink colour flowers లేవు, ఫ్లవర్స్ లేవు.
pink colour rose అన్నీ రాలిపోయినాయి.
నెక్స్ట్ ఇంకేమున్నాయి
ఇదిగో ఇక్కడ
ఇక్కడ చూపదా చూడా చూపిద్దాం.
పింక్ పింక్ రోజెస్ కొత్త ఈ కూడా rose pink rose
పింక్ రోజెస్ కొరికేసి తిడతారు పార్క్లో.
pink yeah pink rose red rose బోసిదాన
కొరికేసాయి. ఇదిగో
హిమ ఓ వస్తుందా సార్ రమ్య ఉద్దేశం
ఫ్లవర్
ఇవన్నీ మందార పూలు, రెడ్ కలర్.
అటు మైంద మైంద మందారం చెట్టు, మందారం చెట్టు
ఇదిగో రెడ్ కలర్ రోజ్.
రోజ్ కానీ అవు
రెడ్ కలర్ రోజ్, రోజ్ కాదంటే మా మందారం పూలు ఇంగ్లీష్లో ఏమంటారు తెలియదులే. తెలియ పేరు తెలియదు.
ఇవి
హిమ ఫ్లవర్స్.
పద.
అక్షయరా
సల్పు సల్పు
మందారం, అన్ని మందారం చెట్లే, రకరకాల మందారం, ఒక్కొక్క చెట్టుకు ఒక రకంగా ఉన్నాయి పూలు, ఎల్లో కలర్. అక్షయరా దా దా అక్షయ్
ఏ ఒక నిమిషం ఆపు. ఇది వీడియో ఇదిగో నేను కొడితే ఇట్లా తగిలితే ఇట్లా అయిపోతాయి కదా, ముడిసిపోతాయి.
కొంచెం
ఇది ఊ ఇదే చూపిస్తారా?
కాదు కాదు బో
ఇదిగో
ఏది తాగి చెప్తాను. హాత్
ఇదిగో ఇక్కడ.
హాత్ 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 కాదు బేసం కాదు, చేతు చేతును. ఇంకో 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 రెమ్మ, ఇంకో రెమ్మ. ఓకే వెరీ గుడ్, బాగుందా. నెక్స్ట్ చూసారు వేరే వేరే పెట్టు. ఘర్ని కుదిరి కంకర हिम्मत कैमरा था करनी है, స్లోగా ధాల అవుతా స్పీడ్ అని కరస. ఏది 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 ఇక్కడ ముడుచుకుంటున్నాయి ఆకులు చూడండి, ముడుచుకునే చెట్టు అయ్యి భలే ఉన్నాయి. ఓకే పదండి. ఏమంటారు ఆకులు ముడుచుకుంటున్నాయి కదా.
ఇదిగో ఇదిగో
భలే ముడుచుకుంటున్నాయి చెట్లు, ఆకులు.
బంగారం.
పద నెక్స్ట్ ఇంకా ఇంకేమన్నాయి పద రండి. ఇంకా చెట్లు ఇంకా చెట్లు రకరకాల చెట్లు చూద్దాం. తా
బాయ్ ఎవడు తీడే కొంటే అమ్మ
మల్లెపూల చెట్లు, మల్లెపూలు కానీ
మల్లెపూలు
మల్లెపూలు గల్లు మన్న ఈ గుండెలో నా సాంగ్ పాడుకోవచ్చు. ఇక్కడ
ఈ కలర్స్ ఉన్నాయి.
బాయ్ మా వాడు తీడే కొంటే అమ్మ.
Wow,
Purple colour.
so beautiful.
Purple కలరా చూడ మాత్రమే చూడక.
అచ్చా So beautiful.
ఓకే బాగున్నాయి.
Red colour and yellow colour,
Pink colour.
Pink colour, ఏం కలరా?
Pink colour.
Pink కలరా కాదు, ఇవి ఈ పింక్. అక్షయ్ ఇది ఈ పింక్,
red.
Yellow colour. Red
ఈ పింక్ కలర్ ఇటు చూడు.
అవి కొంచెం వైట్ కలర్.
కోని రెడ్ ఈ వైట్ కలర్, పింక్ కలర్, ఈ రెడ్ కలర్.
ఇక ఇదేం చెట్టు? ఇది పేరుంది ఇక్కడ గులాబీయా రోజా?
ఈ
ఇక్కడ గులాబీ చెట్టు ఎక్కడ ఉంది? అసలు రోజా అని పేరుంది.
వస్తుంది అది చెట్టు, అది వేరే చెట్టు,
మల్లె చెట్లు చుట్టూ కాయలు వచ్చింది.
అది చెట్టు
అక్షయ్ రండి రండి.
గ్రూ కలర్
నూజివీడు దగ్గర పార్క్ అండి ఇది, చూడడానికి వచ్చాం.
కొంచెం
అక్కడ అదా ఇదా అవి ఇది పికాక్, పికాక్ పికాక్ చూద్దాం రండి. పికాక్ పికాక్ రండి.
Almost cup దిగొచ్చి ఆల్మోస్ట్ కప్ ఉదే ఉది
పికాక్ చూద్దాం. Peacock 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 peacock
Baba పాలు బా peacock day basis మే పికాక్ డే basis
వద్దురే
ఇక్కడ కూర్చోండి.
టాటా సార్, టాటా సార్.
నువ్వు ఊడిపోయిద్దాం. ఫస్ట్ అక్షింది ఫస్ట్
హిమదే హిమదే వదిలే హిమదే.
ఇద్దల బాందే ఫోటో కర
Peacock peacock video, peacock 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 peacock.
సరిదే మునబూర్
హిమదే అక్షయ్ ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. ఓకే పోతారు అన్న. ఏం సార్ హిమదే మే కుతురే
పికాక్ డే బ్యాసెస్ మే పికాక్ డే బ్యాసెస్ మే పికాక్ డే
మరి బ్యాస కుదిరే బొమ్మ పోయి
ఏది సార్ మే ఎవరు బెస మాల బెసార్ ఫోటో ఫోటో సార్ అందరు రోజు
కానీ ఎంత సరుకు మంచిగా
అంతలే చూడదు ఊటర్ మే
అలా అడ్డి
ఊట లే లే రే మేలే ఇటు చూడు అక్షయ్ అభి హిమదే రే
బాసందే ఎత్తుకరా మున మునబూరు కర హాయ్
కుదరా దేవ. నెక్స్ట్ ఇంకేమన్నా దించి నెక్స్ట్ ముదుగు చెట్టు అంటే ఇది.
దేఖ భారీ అక్కడ.
ఎన్ని రకాల చెట్లు ఉన్నాయో మన ఇక్కడ. ముదుగు చెట్టు.